అందరికీ నమస్కారం. Welcome to news local. కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్ 15 నుండి అక్టోబర్ 2 వరకు తలపెట్టిన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం మండపేట పట్టణంలో MLA Vegulla Jogeswararao, municipal chairperson Pativada Nooka Durgarani సమక్షంలో అధికారులు నిర్వహించారు. తొలుత స్థానిక కొలువకు సెంటర్లో ఉద్యోగులు, విద్యార్థిని విద్యార్థులతో మానవహారం నిర్వహించి స్వచ్ఛ పరిసరాల కోసం ప్రతిజ్ఞ చేశారు. అనంతరం ఎమ్మెల్యే వేగుళ్ల మాట్లాడుతూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంటే మన ఆరోగ్యాలు చక్కగా ఉంటాయని, ఇందుకోసం ప్రజలందరూ సహకరించాలని అన్నారు. గతంలో డబుల్ డస్ట్బిన్ విధానాన్ని తొలిసారిగా మండపేటలో అమలు చేయడం జరిగిందని, దీని ఫలితంగా పరిశుభ్రతలో మండపేట ప్రథమ స్థానంలో నిలిచిందని అన్నారు. అలాగే చైర్పర్సన్ రాణి మాట్లాడుతూ మండపేటను పరిశుభ్రంగా ఉంచేందుకు పారిశుద్ధ్య కార్మికులు అహర్నిశలు కృషి చేస్తారని, దీనికి ప్రజలంతా సహకరించాలని విజ్ఞప్తి చేశారు. రోడ్లపై చెత్తా చెదారం వేయకుండా కార్మికులు నేరుగా అందించి ప్రజలు తమ బాధ్యతను నిర్వర్తించాలని కోరారు. అదేవిధంగా మున్సిపల్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంప్లో షుగర్ టెస్ట్, బీపీ చెక్ చేయడంతో పాటు అవసరమైన వారికి మందులను ఉచితంగా అందజేశారు. అదేవిధంగా స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో తాము సైతం అంటూ ముందుకొచ్చిన మండపేట రోటరీ క్లబ్ సభ్యులు పట్టణ పరిశుభ్రతకు తమ వంతు కృషి చేస్తూ ఆ ప్రజలను చైతన్యపరుస్తామన్నారు. ఈ సందర్భంగా పలువురికి టీషర్టులను ఉచితంగా అందజేశారు.
రమ్మనండి.
స్వాతంత్ర్యమే కాకుండా స్వచ్ఛత మరియు అభివృద్ధి గురించి కాంక్షించారు. మహాత్మా గాంధీ భారతమాతకు స్వాతంత్ర్యం కల్పించారు. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారతమాతకు సేవ చేయటం మన కర్తవ్యం. నేను పరిశుభ్రతకు కట్టుబడి ఉంటానని మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. శుభ్రంగా కనిపిస్తున్నాయంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు. నేను వీధి వీధికి, గ్రామ గ్రామానికి మరియు ప్రతి పట్టణానికి స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ ద్వారా.
ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా ఇంటింటికి చెత్తని మన మండపేట పట్టణంలోనే స్టార్ట్ చేసిన విషయం ఆవేళ మనం చేసిన విషయం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ, అదేవిధంగా తర్వాత మరి చుండ్రు శ్రీవరప్రకాష్ గారు చైర్పర్సన్గా ఉన్నప్పుడు మరి మన జిల్లాను రాష్ట్రంలోనే కాకుండా సౌత్ ఇండియాలోనే సెకండ్ ర్యాంక్ రావడం మనకందరం కూడా అభినందించదగ్గ విషయం. అదేవిధంగా మరి ఈ రోజున శ్రీమతి పతివాడి నూకదుర్గారావు గారి ఆధ్వర్యంలో మండపేట పట్టణంలో కూడా, మండపేట పట్టణాన్ని కూడా భారతదేశంలోనే మరి ఈ స్వచ్ఛత పరిశుభ్రత విషయంలో అగ్రస్థానంలో నిలుపుతామని, అదేవిధంగా 43 గ్రామాల్లో కూడా శానిటేషన్ విషయంలో మరి అన్ని రకాలుగా ప్రయత్నం చేసి మరి మన ప్రజల యొక్క ఆరోగ్యాల్ని కాపాడటానికి మా వంతు కృషి చేస్తామని చెప్పి అందరూ తెలియజేస్తూ, దీనికి మండపేట నియోజకవర్గ ప్రజలందరూ, అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు కూడా, అన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా దీనికి కలిసి రావాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారాలు.
స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమంలో మరి 2 వరకు అంటే సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 1వ తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమం జరగనుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా మరి వైద్యులైతే మనకి ఏదైనా ఆరోగ్యం బాగోకపోతే వైద్యం చేస్తారు. కానీ మన పారిశుద్ధ్య కార్యకర్తలైతే వాళ్ళైతే మనకి ప్రతిరోజు కూడా మరి ఈ చెత్త తీసుకెళ్లి మనకి ఆరోగ్యంగా ఉంచే విధంగా మరి చేస్తున్నారు. మరి అలాంటిది మరి మనం బాగుంటేనే, మనం నీట్గా ఉంటేనే మన మండపేట అలాగే మన దేశం కూడా బాగుండే విధంగా ఉంటది. అలాంటిది ప్రతి ఒక్కరూ కూడా డస్ట్బిన్లు ఇస్తున్నాం, కానీ అది వేరే వేరే విధంగా వాడుతున్నారు. దయచేసి ప్రజలందరూ కూడా మరి పారిశుద్ధ్య కార్యక్రమాలను దృష్టిలో ఉంచుకొని వాళ్ళందరికీ కూడా సహకరించాలని కోరుకుంటున్నామండి. ఎందుకంటే డస్ట్బిన్లు వేస్తే పాపం వాళ్ళు ఎంతగానో సేవ చేస్తున్నారు. ఇప్పుడు మరి విజయవాడలో కూడా ఎంతో మంది ఎంత ఇబ్బందికరంగా ఉన్నా మన ఊరు నుంచి అన్ని మున్సిపాలిటీ నుంచి కూడా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అవును కేంద్ర ప్రభుత్వాన్ని అక్కడికి వెళ్ళాలి అని నినాదంతో అందరూ కూడా వెళ్తున్నారు. కానీ ప్రతి ఒక్కరూ కూడా దాన్ని సహకరిస్తూ మరి కార్మికులకు, పారిశుద్ధ్య కార్మికులకు సహకరిస్తూ ప్రతి ఒక్కరూ డస్ట్బిన్లు ఇచ్చి అందరూ కూడా డస్ట్బిన్లు చెత్త బయట పెట్టి వాళ్ళకి సహకరించాలని కోరుకుంటున్నామండి. మరి మనం బాగుంటే అందరం బాగుంటాము కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మండపేట అంటే ప్రతి ఒక్కరూ అంటే మెప్మా నుంచి అందరూ మున్సిపాలిటీ నుంచి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసి మరి స్వచ్ఛ భారత్ లో అక్టోబర్ 2వ తారీఖు స్వచ్ఛ భారత్ నినాదాన్ని మరి గాంధీ జయంతి గారికి నివాళులు అర్పించాలని కోరుకుంటూ thank you అండి. Thank you.